Hello అండి, welcome back our channel. So ఏంది ఎక్కడున్నానని చూస్తున్నా, బండి పైన ఉన్నా. యాక్చువల్లీ ఏమైందంటే ఈరోజు కొంచెం పనిలో లేట్ అయిందనమాట. ఇంటికి వచ్చే వరకు మనం షూట్ చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి నేను ఏం చేయలేకపోయినా. ఇప్పుడు నేను అన్నం విన్నాం తిని కొంచెం బయటకు వచ్చినాం. ఇదే మా ఏరియా అండి. ఇంకా మా మా ఏరియా గురించి చాలా నేను చూపిస్తాను ఇంకా తర్వాత వీడియోలో. ఇది ఇప్పుడైతే మేము ఐస్ క్రీమ్ తినడానికి బయటకు వచ్చాం. నేను అండ్ మా ఫ్రెండ్ వచ్చినాం. కొంచెం పని వల్ల కొంచెం ఏ టాపిక్ లో మనం మాట్లాడాలనేది కొంచెం ఇదైంది నాకు. అండ్ రేపు ఎల్లుండి కొంచెం టాపిక్ మంచి మనం ఎంచుకొని మాట్లాడుకుందాం. అండ్ ఈరోజు అయితే నార్మల్ ఎక్కువ ఇందులో నేనేం చెప్పేది ఏం లేదనమాట. మా ఏరియాలో అంటే ఐస్ క్రీమ్ బెస్ట్ అంటే మా కొద్దిగా మన ఏరియా నుంచి కొద్దిగా దూరం వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి తిందాం అనమాట. అంటే ఈవినింగ్ సాటర్డే సండే అంటే పబ్లిక్ ఎక్కువ వస్తుంటారు ఆడికి, అంటే మంచి ప్లేసే. ఈవినింగ్ మా జల్దీ ముందర ముందుగా వెళ్ళి మనం చూసినాం అనుకో అక్కడ ప్లేస్ అనేది మనకు కనిపిస్తుంది అనమాట. ఒకరోజు ఫుల్ డే ఉన్నప్పుడు నేను తీసుకెళ్తా. అండ్ ఇంకా వచ్చేసి మనం చాలా మాట్లాడుకుందామని నేను ముందే ప్రామిస్ చేసిన మీకు, కానీ అవన్నీ టాపిక్స్ అనేవి కొంచెం ఎంచుకునే వరకు టైం అవుతుంది నాకు. కాబట్టి నేను కొద్దిగా స్లో స్లోగా మన వీడియోస్ అనేది నేను రిలీజ్ చేస్తున్నాను అనమాట. వీడియో ఎడిటింగ్ కూడా కొంచెం ఎడిటింగ్ కోసం కూడా కొంచెం టైం పడుతుంది అనమాట. యాక్చువల్లీ పని పన్నెండు గంటలు ఉన్నాయి కదా ముంబైలో, అన్ని కంపెనీలో పన్నెండు గంటలు చేస్తాం కాబట్టి ఆ టైం అనేది సరిపోదు అనమాట. ఇప్పుడు మనం ఎడిటింగ్ ఎక్కువ అంటే నైట్ పూట చేయొచ్చు అంతే, దానికన్నా మార్నింగ్ పూట మనం చేసుకుంటా కూర్చున్నాం అనుకో, మన ఎవరైతే పనిలో పెట్టుకున్నారో వాళ్ళు మనల్ని చాలా బండబూతులు తిడతారు అనమాట. కాబట్టి కొంచెం చూసుకొని వెళ్ళాలి అంతే. ఇప్పుడు వెళ్దాం, మనం ఐస్ క్రీమ్ తిందాం, తర్వాత ఆలోచిద్దాం ఏమైనా చేద్దాం అంటే. ఓకే,
Knotted in time by nature's hand, each echoing step.
మనం వచ్చేసామండి ఇక్కడ. ఇప్పుడు తీసుకుందాం రెండు రెండు తీసుకొని మనం ఫలుదా తిని వెళ్ళిపోదాం మళ్ళీ. బాయ్ దో పచ్చీస్ వాళ్ళ ఐస్ క్రీమ్ తిన్నా. వీకెండ్ కదండి, కొంచెం ప్లేస్లో ఉన్నారనమాట, అందరు ఉన్నారు. ఇంకా చాయ్ తాగడానికి అందరు నైట్ మొత్తం ఫుల్ నైట్ ఉంటుంది అనమాట. సాటర్డే సండే ఎక్కువ పబ్లిక్ ఉంటుంది అనమాట. హైదరాబాద్లో మీరు చాలా మంది చూస్తుంటారు, చాలా ఉంటది. కానీ మనక మనకైతే హైదరాబాద్ అనేది లేదు. హైదరాబాద్ మొత్తం లొకేషన్ లాగానే ఇలా ముంబైలో కూడా ఉంటది అనమాట. ఇక్కడ కూడా సాటర్డే సండే వస్తారనమాట. ఇప్పుడు తీసుకుందాం.
ఇలాంటి బిజినెస్ ఎక్కువ నడుస్తాయి అనమాట. ఈ రోజు రేపు ఇలాంటి బిజినెస్లు ఎక్కువ నడిచేది మా అందరి దగ్గర. హైదరాబాద్లో అయితే ఇంకా చాలా మంది నడిపిస్తారేమో. హా, ఇప్పుడు తిందాం, ఎలా ఉంటుందో చూద్దాం. మీకు టేస్ట్ కూడా చెప్తా ఎలా ఉంటుందో. రెండు తీసుకుని వచ్చిన నాకు నా ఫ్రెండ్కి. ఆడైతే రాడు ఇప్పుడు, ఎందుకంటే కొంచెం స్పెషల్గా అనుకుంటాడు ఆడు, బట్ రాడంటున్నాడు. మనం ఫేమస్ అయ్యే వరకు రాడాడు. మనం కావాలంటే కొంచెం ట్రై చేయాలన్నమాట. ఐస్ క్రీమ్ అయితే ఎప్పుడైనా తినండి, టేస్ట్ అది వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఇదే అండి మా ఏరియా. ఇక్కడ బ్యాంక్స్, ఇది కొంచెం పాష్ ఏరియా అనమాట. కొంచెం ఎక్కువ డబ్బులు ఉండే వాళ్ళు ఏరియా అనమాట. మేము ఉండేది కొంచెం చాల్ టైప్లో, అక్కడ లోపల ఉంటాం అనమాట, అంతే. మీరు కూడా చాలా మంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉండొచ్చు ఇలాంటి మూమెంట్ని. ఎక్కువ అంటే ఇలాంటి మూమెంట్లే మనకి మెమరీస్గా ఉంటాయండి. ఎక్కువ అంటే మనం ఎంత సంపాదించినా ఎంత ఏమైనా చేసుకున్నా కానీ ఇలాంటి చిన్న చిన్న విషయాలే మనకి ఎక్కువ అంటే జ్ఞాపకాల్లాగా ఉండేవి అంతే. కాబట్టి అప్పుడప్పుడు వెళ్తూ ఉండాలి, తింటూ ఉండాలి, చేస్తూ ఉండాలి మన నచ్చిన పనిని. ఇప్పుడు పన్నెండు అయింది కదా, కాబట్టి మనం వెళ్ళే రూట్లో పోలీస్ వాళ్ళు చెకింగ్ చెకింగ్ చేస్తారనమాట. అంటే మేము ఉండే రూట్ ఇలాంటి అంటే అక్కడ నుంచి ముంబైకి వెళ్ళే రూట్ వస్తుంది అనమాట. కాబట్టి చెకింగ్ ఉంటుంది నైట్ నైట్ టైంలో. ఎప్పుడు నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ దాటిందంటే అక్కడ పట్టుకునే వాళ్ళు వస్తారు, అంటే చెకింగ్ చేస్తారనమాట. మన దగ్గర డాక్యుమెంట్ ఉండకపోతే ఇంకా వేసేస్తారు అప్ప ఫైన్, ఎక్కువ ఫైన్. ఇంకా ఏం చేస్తారో ఏమో తెలియదు, ఇంకా వాళ్ళకి వేరే లెవెల్లో ఉంటుంది. సరే అండి, మనకి ఇంతవరకే ఈ వీడియో నేను ఎండ్ చేయాలనుకుంటున్నా. ఇంకా కొంచెం జల్దీ వచ్చి వీడియో చేయడానికి ట్రై చేస్తాం. సో ఈరోజు ఈరోజు అయితే ఇంతే, మళ్ళీ కలుస్తాం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో. అప్పటి వరకు బాయ్ బాయ్.